అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ప్రియులారా, ఈ నెల 18, 19వ తారీఖులలో అనగా ఇప్పుడు రాబోయే మంగళవారము మరియు బుధవారము చెన్నై నగరంలోని అనంతనాయకి నగర్లో 2 రోజులు సువార్త ఉజ్జీవ మహాసభలు జరగబోతా ఉన్నాయి. కాబట్టి 18, 19వ తారీఖులలో నేను చెన్నై పట్టణంలో ఉండబోతా ఉన్నాను. ఆ 2 రోజుల్లో జరిగే ఈ రక్షణ సువార్త ఉద్యమ మహాసభలలో ప్రసంగించడానికి, దేవుని వాక్యము పంచుకోవటానికి నేను ఆహ్వానించబడ్డాను. కాబట్టి మీ అనుదిన ప్రార్థనలో మీరందరూ కూడా ఈ విషయం గురించి జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఆ సభలన్నీ కూడా చాలా విజయవంతంగా జరగాలని మీరు మా పక్షంగా దేవుణ్ణి వేడుకోండి. వాతావరణం విషయంలో అయితేనేంటి, ఇతర టెక్నికాలిటీస్ విషయంలో అయితేనేమిటి, దేవుడు కృప చూపించులాగున ఆయన సహకారము ఆ సభలు అయ్యే వరకు కూడా తోడుగా ఉండాలని దయచేసి మా కోసం మీరు ప్రార్థించండి. ముఖ్యంగా అక్కడ ఉన్న వారు మాకు అందించిన, స్థానిక కమిటీ వారు మాకు అందించిన సమాచారం ఏమిటంటే, అన్ని ఏర్పాట్లు బాగున్నాయండి, కానీ వర్షము వలన ఇబ్బంది ఉంది. గత కొన్ని రోజులుగా రోజు వర్షం వస్తూ ఉందండి, మనము ప్రార్థించవలసిన వారు వారు తెలియచేయడం జరిగింది. కాబట్టి మరి ముఖ్యముగా వాతావరణం గురించి, వర్షమును దేవుడు అదుపులో ఉంచులాగున, ఆయన చిత్త ప్రకారము ఆ సభలు జరుగులాగున మీరందరూ కూడా మీ అనుదిన ప్రార్థనలో ప్రార్థన చేసుకోండి. అయితే ఆ 2 రోజులు కూడా నేను ప్రసంగము చేయబోయే అంశం ఏమిటంటే, నాశన పాత్రుడగు ఆ పాప పురుషుడు అనే అంశము మీద 2 రోజులు కూడా ప్రసంగాలు సాగుతాయి. ఆసక్తి గలవారు, అలాగే చెన్నైలోని అనంతనాయకి నగర్ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నవారు ఖచ్చితముగా ఆ సభలకు మీరు కూడా హాజరయ్యి దైవాశీర్వాదాలు పొందాల్సిందిగా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభులు వారి పేరట మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాను. అలాగే మమ్మల్ని కామెంట్స్ లో చాలా మంది అడుగుతూ ఉంటారు, అన్న మిమ్మల్ని కలవాలంటే ఏం చేయాలని. కాబట్టి నేను 18, 19 అలాగే 20వ తారీఖు ఈ నెల 3 రోజులు కూడా చెన్నైలో అనంతనాయకి నగర్ ప్రాంతంలో అందుబాటులో ఉంటాను. కాబట్టి ఎవరైనా వచ్చి నన్ను కలవాలంటే కలవచ్చు. అలాగే మీకోసము ఏదైనా ప్రార్థన అంశాలు ఉన్నట్లయితే కూడా నేను మీకోసము ప్రత్యేకంగా ప్రార్థన చేయుటకు అక్కడ అందుబాటులో ఉంటాను. అలాగే ఈ సభలను ఏర్పాటు చేసిన వారు అనంతనాయకి నగర్ తెలుగు బాప్టిస్ట్ సంఘం వారు. ఆ సంఘము గురించి, ఆ సంఘము మరింతగా అభివృద్ధి చెందాలని, దేవుని దీవెనలకు వారు పాత్రులుగా ఉండాలని, అలాగే ఇప్పుడు జరగబోయే కార్యక్రమం అంతట్లో కూడా దేవుడు వారికి సహాయ సహకారాలు అందించాలని మీరు అందరూ కూడా జ్ఞాపకం చేసుకోండి. ఖచ్చితముగా పాల్గొనే ప్రయత్నం చేయండి. దేవుడు కృప మనందరికీ తోడై ఉండును గాక. God bless you. Amen.